Rangadu Mangadu Potlata. ఒక ఊళ్ళో రంగడు, మంగడు అనే ఇద్దరు రైతులు ఉండేవారు. రంగడు నెమ్మదస్తుడు కాగా మంగడు గర్వంగల మనిషి. రంగడికి రెండు ఎకరాల భూమి, మంగడికి పది ఎకరాల భూమి ఉంది. ప్రక్కప్రక్కనే ఉండే వారి పొలాలలో పంటలు పండించుకుని వాటిని అమ్ముకుని జీవనం కొనసాగించేవారు. ఒకసారి మంగడు తక్షణం తనకు అవసరం ఏర్పడిందని రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నాడు. వెంటనే తిరిగి ఇచ్చేస్తానన్న ఆ డబ్బును ఎన్ని రోజులైనా తిరిగి ఇవ్వలేదు. ఊరిలో పిసినారి, కోపిష్టిగా పేరున్న మంగడిని తన వెయ్యి వరహాల గురించి ఎలా అడగాలా అని ఆలోచించేవాడు రంగడు. ఒకనాడు, మంగన్న, నువ్వు నా దగ్గర మూడు నెలల క్రితం వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నావు. ఇప్పుడు బాగా అవసరం పడింది. నా దగ్గర డబ్బు కూడా లేదు. కాస్త బాకీ తీరుస్తావా అని అడిగాడు రంగడు. దానికి మంగడు ఎగిరెగిరిపడుతూ, నీ దగ్గర నేను అప్పు చేయడమేంటి? పది ఎకరాలున్న నేనెక్కడా? ముష్టి రెండు ఎకరాలతో బతికీడుస్తున్న నువ్వెక్కడా అంటూ నానా తిట్లు తిట్టాడు. ఊహించని ఈ చర్యతో రంగడికి కన్నీళ్లు ఒక్కటే తక్కువ. ఏమీ అనలేక ఆ ఊరి న్యాయాధికారికి ఫిర్యాదు చేశాడు. మరునాడు న్యాయాధికారి ముందు హాజరైన మంగడు గట్టిగా అరుస్తూ, అయ్యా, ఇదేమి న్యాయం? పది ఎకరాలున్న నేను రెండు ఎకరాలు నీ రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నానంటే మీరు నమ్ముతున్నారా? అతను చెప్పింది మీరు నమ్మి నన్ను ఇక్కడికి పిలిపించడం చాలా అన్యాయం అని విరుచుకుపడ్డాడు. మంగడి మాటలను గమనించిన న్యాయాధికారి అతని మాటలలో ఉన్న కపట బుద్ధిని కూడా గమనించాడు. వారి పోట్లాటకు తీర్పును మరో రోజుకు వాయిదా వేశాడు. ఆ రోజు తన ఇంటికి వచ్చే దారిని బురదగా చేయించి ఉంచాడు న్యాయాధికారి. రంగడు, మంగడు ఇద్దరూ ఆ బురదలో నడుస్తూ అక్కడికి వచ్చారు. సహాయకులు వాళ్ళిద్దరికీ చెంబులతో నీళ్లు ఇచ్చారు. రంగడు కేవలం చెంబుడు నీటితో బురదనంతా శుభ్రం చేసుకోగా మంగడికి ఐదు చెంబుల నీళ్లు అవసరమయ్యాయి. అది గమనించిన న్యాయాధికారి మంగడితో, ఏమయ్యా, ఐదు చెంబుల నీళ్లు ఇచ్చినా నువ్వు నీ కాళ్ల బురదను వదిలించుకోలేకపోయావు. రంగడు మాత్రం చెంబుడు నీటితో శుభ్రం చేసుకున్నాడు. పది ఎకరాలున్నా నీకు పొదుపు చేయడం చేతకాదు. దుబారా చేయడం నీకు అలవాటు. నువ్వు రంగడి దగ్గర వెయ్యి వరహాలు అప్పుగా తీసుకున్నది నిజమే. వెంటనే రంగడికి ఇవ్వవలసిన వెయ్యి వరహాలతో పాటు జరిమానాగా మరో వెయ్యి వరహాలు కలిపి మొత్తం రెండు వేల వరహాలు ఇచ్చేయి. లేకపోతే నీకు కఠిన శిక్ష వేస్తాను అన్నాడు. మంగడు మారు మాట్లాడకుండా చేసిన తప్పుకు లెంపలేసుకుని న్యాయాధికారి చెప్పినంత డబ్బును రంగడికి ఇచ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, మంగడిలా ఎవరైనా ఎదుటివారిని మోసం చేయాలని చూస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ముగ్గురు మిత్రులు.
ధర్మాపురంలో రామయ్య, సోమయ్య, గోపయ్య అనే ముగ్గురు మిత్రులు ఉండేవారు. వారివి ప్రక్కప్రక్క ఇల్లు కావడం, ముగ్గురు వ్యవసాయమే చేయడంతో చాలా స్నేహంగా ఉండేవారు. ముందుగానే చర్చించుకుని ఒకే పంటను వేసేవారు. అందరూ సమాన లాభాలను ఆర్జించేవారు. ఏ కష్టం వచ్చినా ఒకరికి ఒకరు సాయపడేవారు. ఎలా రోజులు గడిచిపోతుండగా ఆ సంవత్సరం వర్షాలు లేక పంటలు బాగా దెబ్బతిన్నాయి. విపరీతంగా నష్టాలు వచ్చాయి. ఇక ఆ ఊరిలో ఉండే లాభం లేదని పని కోసం పట్నం వెళ్లాడు రామయ్య. ఇంట్లో వాళ్ళు వద్దనడంతో సోమయ్య, గోపయ్యలు అదే ఊరిలో ఉండిపోయారు. పట్నం వెళ్లిన రామయ్య మంచి జమీందారు దగ్గర పనికి కుదిరి అక్కడ నమ్మకంగా పనిచేసి బాగానే సంపాదించుకున్నాడు. సోమయ్య, గోపయ్యలు మాత్రం ఎప్పటిలాగే జీవనం కొనసాగించసాగారు. ఓనాడు రామయ్య సొంత ఊరికి వచ్చి మిత్రులు సోమయ్య, గోపయ్యలను కలిశాడు. తమ మిత్రుడు పట్నం వెళ్లి బాగా సంపాదించడంతో మిగిలిన ఇద్దరూ అభినందించారు. నేను పట్నం వెళ్లి సంపాదించిన డబ్బు అంతా ఈ సంచిలో మూటకట్టి ఉంచాను. ఈ డబ్బుతో నేను సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నాను అని తన ఆలోచన మిత్రులకు చెప్పాడు రామయ్య. ఏ వ్యాపారం లాభసాటిగా ఉంటుందో, ఏ వ్యాపారం ప్రారంభిస్తే మంచిదో వివరించి చెప్పి తోచిన సలహాలిచ్చి, నీవు వ్యాపారంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము అన్నారు మిత్రులిద్దరు. తరువాత సోమయ్య, గోపయ్యలు కొంతసేపు మాట్లాడి ఎవరి ఇళ్లకు వారు వెళ్లిపోయారు. ఆ రోజు రాత్రి రామయ్య ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగలు రామయ్య కష్టపడి సంపాదించిన డబ్బు మూటతో పాటు సర్వం దోచుకెళ్లారు. విచారంగా ఉన్న మిత్రుణ్ణి ధైర్యంగా ఉండమని చెప్పి ఓదార్చి వెళ్లిపోయాడు గోపయ్య. సోమయ్య మాత్రం తన ఇంటికెళ్లి కొంత డబ్బును తీసుకుని వచ్చి, అవసరానికి ఈ డబ్బు ఉపయోగపడుతుంది, ఉంచు అని రామయ్యకు ఇవ్వబోయాడు. డబ్బు తీసుకోవడానికి రామయ్య నిరాకరిస్తే, కష్టంలో ఉన్నప్పుడు సహాయపడకుంటే స్నేహానికి అర్థం లేదురా. నీవు కష్టంలో ఉన్నావని నిన్ను వదిలి వెళ్లే స్వార్థపరుని కాదు అంటూ బలవంతంగా డబ్బును చేతిలో పెట్టాడు సోమయ్య. తరువాత కూడా రోజూ మిత్రుని కలిసి ధైర్యం చెప్పేవాడు. కాని గోపయ్య మాత్రం దొంగతనం జరిగినప్పటి నుండి తప్పించుకుని తిరగసాగాడు. ఇల్లు తప్ప అంతా పోగొట్టుకున్నాడు. తమను ఎక్కడ డబ్బు సాయం అడుగుతాడో అని రావడమే మానేశాడు. మిత్రులలో వచ్చిన మార్పును చూసిన రామయ్యకి చాలా ఆశ్చర్యం వేసింది. ఓ రోజు సోమయ్యని కలిసి తనకు ఇచ్చిన డబ్బును వాపసు ఇచ్చి రామయ్య ఇలా అన్నాడు.
నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందిరా. కష్టాలలో కూడా విడవక నీలా తోడుగా ఉండేవాడే నిజమైన మిత్రుడు. గోపయ్య నా దగ్గరకు రావడం లేదు. నిజానికి పట్నంలో నేను ప్రారంభించబోయే వ్యాపారానికి సహాయపడే మిత్రుడు కావాలి. మీలో నిజమైన మిత్రుడెవరో తెలుసుకోవడానికి దొంగతనం జరిగినట్లు నాటకమాడాను. నేను ప్రారంభించబోయే వ్యాపారానికి నీవు సహాయంగా ఉండు. వచ్చిన లాభం ఇద్దరం సమంగా పంచుకుందాం అన్నాడు. సోమయ్య ఆనందంతో ఎగిరి గంతేశాడు. అనుకున్నట్టే పట్నంలో వ్యాపారం ప్రారంభించి అనతి కాలంలోనే మంచి పేరు డబ్బు సంపాదించారు రామయ్య సోమయ్యలు. కొంతకాలానికి సొంత ఊరిలో పనిలేక ఉన్న ఆస్తి మొత్తం కరిగిపోయి పని కోసం పట్నం చేరాడు గోపయ్య. మిత్రుడి పరిస్థితిని అర్థం చేసుకుని పాత విషయాలు మరిచిపోయి అతడికి తమ వ్యాపారంలో భాగం కల్పించారు రామయ్య సోమయ్యలు. ఆ తరువాత నుండి ముగ్గురూ సంతోషంగా జీవించసాగారు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్ట సుఖాలలో కూడా తోడుండేవాడే నిజమైన మిత్రుడు. ఒక కోడి, ఇద్దరు పనివాళ్లు. అనగనగా ఒక ఊరిలో ఒక జమీందారు ఉండేవాడు. ఆయన దగ్గర పుల్లయ్య, సుబ్బయ్య అనే ఇద్దరు పనివాళ్లు ఉండేవారు. జమీందారు బాగా క్రమశిక్షణ కలిగిన మనిషి. తెల్లవారుజామునే నిద్రలేచేవాడు. తనతో పాటే పుల్లయ్య, సుబ్బయ్యను కూడా నిద్రలేపి పనులు చేయించేవాడు. ఆవుల నుండి పాలను తీయడం, ఇంటిని శుభ్రం చేయించడం, బజారు నుండి సామానులు తెప్పించడం, పొలం పనులు లాంటివన్నీ దగ్గరుండి మరీ చూసుకునేవాడు జమీందారు. బద్దకస్తులైన పుల్లయ్య, సుబ్బయ్యలకు మాత్రం ఉదయాన్నే లేచి పనిచేయడం అస్సలు నచ్చేది కాదు. లంకంత ఇంట్లో పందిరి మంచం మీద హాయిగా పడుకోక ఆయనకు ఎందుకురా ఈ కష్టం అని పుల్లయ్య జమీందారు మీద జాలి చూపిస్తే, అసలు మన యజమానికి అంత పొద్దున్నే మెలకువ ఎలా వస్తుందంటావ్ అనే సందేహాన్ని వ్యక్తం చేశాడు సుబ్బయ్య. ఆనాటి నుంచి అదే విషయం మీద దృష్టి సారించారు ఇద్దరు పనివాళ్లు. కొద్ది రోజులు గమనించాక ఆయన దగ్గర ఉన్న ఒక కోడిపుంజు పొద్దున్నే కూయడం వల్లే జమీందారు తెల్లవారుజామునే లేవడం, తమను కూడా లేపి పనులు చేయించడం జరుగుతుందని తెలుసుకున్నారు. అందుకే ఆయన దగ్గర ఉండే కోడిని ఎవ్వరూ చూడకుండా తీసుకెళ్లి ప్రక్క ఊరిలో వదిలేసి వచ్చారు. తర్వాత రోజు కోడి కూయకపోవడంతో జమీందారు ఆలస్యంగా నిద్రలేచాడు. ఆ రోజు పుల్లయ్య, సుబ్బయ్యలు పొద్దెక్కిందాకా గుర్రు పెట్టి పడుకున్నారు. ఆ కోడి లేకపోవడంతో మన పెద్దాయనా లేవలేదు, మనల్ని లేపలేదు. ఇప్పుడు హాయిగా ఉందిరా అన్నాడు పుల్లయ్య. అవునవును, ఎంచక్కా కావలసినంతసేపు పడుకోవచ్చు అంటూ ఆనందపడ్డాడు సుబ్బయ్య.
కాని తానిలా నిద్రలేవడం వలన పనులన్నీ ఆలస్యం అవుతున్నాయని, పొలానికి ఇబ్బంది అవుతుందని కంగారుపడ్డ జమీందారు మర్నాటి నుంచి ఎలాగైనా వేకువనే లేవాలని నిర్ణయించుకున్నాడు. త్వరగా లేవాలన్న ఆతృతతో మర్నాడు అర్ధరాత్రే లేచాడు. తెల్లవారిపోతుందని అనుకుని పని వాళ్ళని నిద్రలేపి పొలానికి పంపాడు. తర్వాత నుంచి ఆయనకు ఎప్పుడు మెలకువ వస్తే అప్పుడే పుల్లయ్య, సుబ్బయ్యలను నిద్రలేపి పనిలోకి పంపడం మొదలుపెట్టాడు. ఊహించని ఈ పరిణామంతో పనివాళ్లిద్దరూ కంగుతిన్నారు. ఇప్పుడసలు వారిద్దరికీ రాత్రిళ్ళు నిద్ర లేకుండా పోయింది. యజమానిని ఏమీ అనలేని పుల్లయ్య, సుబ్బయ్యలు, కోడి ఉంటే కనీసం రోజూ ఒకే సమయానికైనా నిద్రలేచేవాళ్ళం కదరా. అవును రోయ్, ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది అని బాధపడి తమ తప్పును తెలుసుకున్నారు. వెంటనే పక్క ఊరికి వెళ్లి ఆ కోడిని వెతికి పట్టుకుని మళ్లీ ఎప్పటిలానే ఎవ్వరూ చూడకుండా యజమాని ఇంట్లో వదిలారు. ఆ తర్వాత నుండి తమ బద్ధకాన్ని వీడి కోడి కూసిన వెంటనే జమీందారు కంటే ముందే నిద్రలేచి పనులన్నీ సంతోషంగా చేయడం ప్రారంభించారు. అది చూసి వాళ్లను మెచ్చుకుని ఆ యజమాని వారి జీతం కూడా రెట్టింపు చేశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, బద్ధకాన్ని వీడి పనిచేస్తేనే ఫలితం ఉంటుంది.